Dhanushri.
Come on.
Happy
Happy birthday to you.
Sound ಬರ್ತಾ ಇಲ್ಲ. ಕ್ಲಾಪ್ಸ್ ಬಿಗ್.
Dhanyasri, ಸ್ವಲ್ಪ.
వెళ్ళు, ఫోటో తీస్తా. సరేలే, కొంచెం పోపించుకో బుగ్గకి, ఏం కాదులే.
తగ్గించుకో, మీ ఫ్రెండ్స్ కదా.
కొంచెం అమ్మా, ఏయ్ గమ్య, కొంచెం పుయ్యండి. ఏం పర్లేదులే. ఏది పూసుకోండి.
ఉండు, ఒక నిమిషం ఉండండి, దగ్గరకు పోండి సార్.
వాచ్ అని చెప్పేసావు. తీసేసుకుంటా. ఏ ఎలా తగ్గింది?
Bye.
Hello everyone, welcome to my channel Pavani styles and vlogs. మీలో ఎవరైనా నన్ను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. ఓకే, ఈ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ మీరు థంబ్నెయిల్లో చూసుంటేనే అర్థమైపోతుంది కదా, ఆల్రెడీ వీడియో స్టార్టింగ్ నుంచి చూసినా కూడా అర్థమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మా పాప బర్త్డే వ్లాగ్. ఓకే, ఇప్పుడైతే మా పాప ఫ్రెండ్స్ అండ్ కొంతమంది తెలిసిన పిల్లల్ని అయితే పిలిచేసాము, బాబు ఫ్రెండ్స్ని కూడా పిలిచేసాము. అందరు ఇలా అయితే వచ్చారు, ఇంకా కొంతమంది వచ్చే వాళ్ళు అయితే ఉన్నారు. అందుకని ఇక్కడైతే అందరం కూర్చొని వెయిట్ చేసేస్తున్నాము ఆ పిల్లల కోసం కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వచ్చే వాళ్ళైతే ఒక ఫైవ్ మెంబర్స్ దాకా ఉన్నారు. ఓకే, ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ముందే వచ్చేసారు. అందరూ అయితే ఇంకా వీడియో తీస్తారు అనేసి తెలుసు వాళ్ళకు, అందరూ అయితే హాయ్ చెప్పేస్తున్నారు. ఓకే, ఇదైతే మార్నింగ్ పాప కోసం స్పెషల్గా చేసేసాను మార్నింగే. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ పాయసం అయితే చేశాను, చాలా బాగా వచ్చిందండి. మా పాపకు పాయసం అంటే చాలా ఇష్టము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను చేసిన ఐటమ్స్ అన్నీ దానికి చాలా ఇష్టము. ఇక్కడైతే వెజిటబుల్ బిర్యానీ చేశాను, చాలా బాగా వచ్చింది ఇది కూడా. ఓకే, చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చింది, అదే చూపిస్తున్నాను చాలా బాగా వచ్చింది అనేసి. వాళ్ళకైతే ఆ పాపకే కాదు ఫ్రెండ్స్కి కూడా చాలా బాగా నచ్చిందంట. బాక్స్ కొంచెము ఆ పా వాళ్ళ పిల్లల కార్డు తీసుకొని తినే వరకు చెప్తున్నారు. నెక్స్ట్ దీనికి కాంబినేషన్ వచ్చేసి ఆలుగడ్డ కర్రీ అయితే చేశాను. ఓకే, ఇదైతే మార్నింగ్ చేసిన స్పెషల్స్. ఓకే, మా పిల్లలకి ఇష్టం అనేసి ఇది చేశాను. నెక్స్ట్ మన వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడైతే ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, కేక్ అయితే కొంచెం డ్యామేజ్ అయింది ట్రావెల్లో తీసుకొచ్చేప్పుడు మా హస్బెండ్ అయితే.
ఓకే. నేనైతే డిసప్పాయింట్ కాలేదు. కాకపోతే కొంచెం బాధ అనిపించింది అంతే. ఇంకా ఫైనల్‌గా ఇక్కడైతే పాప కేక్ కట్ చేసేస్తుంది. ఇక్కడైతే నేను ఇలా క్రాకర్స్ దాన్నైతే వెలిగించేసాను. చూడండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నెక్స్ట్ కొంచెం షై ఫీలింగ్ కూడా ఉంది తనకి. తన ఫ్రెండ్స్ ఇంకా చాలామంది వచ్చారు కదా, వాళ్ళందరినీ చూసే వరకు. ఓకే. ఇంకా ఇదైతే క్యాండిల్ అంతా కూడా ఆగిపోయాక ఇంక దీన్నైతే పక్కకు తీసేసాము. పక్కకు తీసాక చెప్తున్నాము కేక్ కట్ చేయమ్మా అనేసి.
కొట్రి క్లాప్స్ ಮಾಡ್ರಿ.
ఇంకా కేక్ కట్ చేసి ఫస్ట్ ఎవరికి పెట్టావు అని అంటే చూస్తుంది ఎవరికి పెట్టాలా అనేసి, మమ్మీకా డాడీకా అనేసి.
క్లాప్స్ సౌండ్ ಬರ್ತಾ ಇಲ್ಲ. క్లాప్స్ బిగ్.
పక్కన ఎదురుగా అయితే సారున్నారు, జోక్ చేస్తున్నారు, ఎవరికి పెడతావు చెప్పు ధన్యశ్రీ అనేసి అయితే.
ಹಾ ಕಟ್.
నెక్స్ట్ పక్కనున్న పిల్లకు కూడా చెప్తున్నారు, అందరూ క్లాప్స్ చేయండి అనేసి కన్నడలో చెప్తున్నారు సార్ అయితే. ఇక్కడైతే కేక్ కట్ చేసి పాప చూస్తుంది నా వంక. ఇంకా వాళ్ళ డాడీకి పెట్టేలోపే ఇంకా వాళ్ళ డాడీనే కేక్ అయితే తినిపించేసేసారు. అక్కడైతే అదంతా అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మేమంతా కేక్ పెట్టేసాము పాపకి. నెక్స్ట్ ఇలా సార్ అయితే వచ్చేసారు. ఇలా అయితే బ్లెస్ చేసేసి పాప కేక్ పెట్టేసి ఇంకా విష్ చేసి పక్కకైతే వచ్చేసారు సార్ అయితే. నెక్స్ట్ ఇక్కడ అక్షింతలు అయితే వేస్తున్నాము మేము. అక్షింతలు వేస్తా మంచిగా హ్యాపీగా చదువుకోవాలమ్మా, హెల్తీగా ఉండాలి అనేసి నేను అక్షింతలు వేసేసి, చూడండి మీకే ఇక్కడ ఒక ఫన్నీగా అనిపిస్తుంది పాపకి. నేను ఇలా పెట్టేసి బాగుండాలమ్మా అని తలపైన ఇలా పెట్టాను. వాళ్ళ డాడీని అడుగుతుంది నువ్వు కూడా పెట్టు డాడీ అని. ఇంకా నెక్స్ట్ అయితే సార్తో కూడా అక్షింతలు వేయించాము. ఇంకా మేము త్రీ మెంబర్స్ తప్ప అక్కడైతే అందరూ చిన్నపిల్లలే ఉన్నారు. ఇంకా అందుకే మేము ముగ్గురం అయితే వేసాము అక్షింతలు. మనము ఇలా బర్త్డేస్ టైంలో అక్షింతలు వేపిస్తే ఫ్రెండ్స్ చాలా మంచి జరుగుతుంది. అంటే వాళ్ళు కోరుకునేటి అన్నీ జరుగుతాయి. ఓకే. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే నేను గిఫ్ట్ ప్యాక్ చేశాను నేనే ఇంట్లోనే. ఈ వీడియో అయితే నెక్స్ట్ మీకు రాబోతుంది, ఏమి ఇచ్చాను ఏంటి అనేసి అయితే. ప్యాకింగ్ కూడా ఇంట్లోనే చేసేసాను. అదైతే ఓపెన్ చేపిస్తున్నాను పాపతోటి. తనకైతే చెప్పాను ఫ్రెండ్స్ మార్నింగే, నీకు నేను ఏ గిఫ్ట్ తీసుకురాలేదు, ఓకే మీ ఫ్రెండ్స్కి అయితే రిటర్న్ గిఫ్ట్స్ తీసుకొచ్చాను, మీకైతే తీసుకురాలేదంటే ఓకే మమ్మీ అనేసింది. ఇంక ఇక్కడైతే సడన్గా చాలా సర్ప్రైజ్ అయ్యింది ఇవ్వగానే గిఫ్ట్ అయితే. ఇంక నేనుండి దాన్ని ఓపెన్ చెయ్యమ్మా అని చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అది ఓపెన్ చేయడానికి అది పడిన కష్టాలు ఉన్నాయి చూడండి. ఎట్లా తీసింది అని అంటే ఇంకా చాలా కష్టపడి తీసింది. అదే చెప్తున్నాను, గర్ల్స్ ఫుడ్ బాగా తీసుకుంటే చాలా యాక్టివ్ ఉంటారు, నువ్వైతే అసలు తినవు కదా అందుకని ఇది తీయలేకపోతున్నావు అనేసి చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. నేనైతే వాచ్ అండ్ బ్రేస్లెట్ లాంటిదైతే తనకి గిఫ్ట్ చేశాను పాపకి.
ఓకే. నేను పాప ఓపెన్ చేస్తుంది మా పాప. ఇంకా ఎదురుగా వేరే ఫ్రెండ్ అమ్మాయి అయితే, పాప వాళ్ళ ఫ్రెండ్ అయితే ముందే గెస్ చేసి చెప్పేస్తుంది. మీరిచ్చింది వాచే కదా! వాచే కదా! అని చెప్పేస్తుంది. నేనైతే షాక్ అయి చూసేసాను. ఏంటిది చూసిందా నేను ఇది నేను ప్యాక్ చేసింది ఇవన్నీ అనేసి. కానీ వాళ్ళు చాలా దూరంలో ఉంటారు. గెస్ చేసి చెప్పేసింది ఆ పాప అయితే. ఓకే. ఇంకా వాళ్ళ డ్యాడీ తోటైతే నేను ఆ వాచ్ పెట్టిచ్చేసాను. కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది ఫ్రెండ్స్ మా పాప అయితే. తన ఫేస్‌ను మీరు కరెక్ట్‌గా అబ్జర్వ్ చేస్తే అర్థమైపోతుంది. ఆ! ఇంక నెక్స్ట్ అయితే ఇంకొచ్చిన పిల్లలందరూ వాళ్ళు ఏం తీసుకొచ్చారో అవైతే గిఫ్ట్స్ చేస్తున్నారు. వీళ్ళిద్దరూ అయితే సిస్టర్స్. ఓకే. ఫస్ట్ ఇచ్చేసింది కదా! అమ్మాయి వచ్చేసి పెద్ద పాప. నెక్స్ట్ ఇటు సైడ్ ఉన్నది చిన్న పాప. ఈ అమ్మాయి అయితే ఇందాక సార్‌ని చూసారు కదా! వాళ్ళ పాప ఈ అమ్మాయి అయితే. <laughs> గిఫ్ట్ చేసి స్మైల్ చేసేస్తుంది. నేను ఫోటోస్ తీస్తున్నాను అనేసి. నెక్స్ట్ వీళ్ళైతే మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. ఇటు సైడు ఉంది కదా! అమ్మాయి అయితే చాలా యాక్టివ్ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ కూడా పాప వాళ్ళ ఫ్రెండ్సే. పాప వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి ఫోర్ మెంబర్స్ వచ్చారు. ఇంకా కొంతమంది అయితే మిస్ అయ్యారు. వాళ్ళు ఇక్కడ మనకు ఊరికి దగ్గరలో అయితే ఉన్నారంట. ఇక్కడ చూడండి తనకైతే కేక్ పూసేస్తుంది ఈ పాప అయితే. ఇదైతే కొంచెం బాగా క్లోజ్ అన్నమాట ఈ పాపకి. కేక్ పూస్తుంది. మా మా పాప అయితే వద్దు మమ్మీ, వద్దు మమ్మీ అంటుంది. కానీ నిజంగా చెప్పాలి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా జరిగాయి సెలబ్రేషన్స్ అన్నీ. ఇంకా ఈ పిల్లలందరూ వెళ్ళైతే తన ఫ్రెండ్స్ అందరూ వెళ్ళైతే కేక్ పూసేశారు. మమ్మీ నాకు వీడియో తీయకు అన్నట్లుగా ఇది ఫేస్ పెట్టేస్తుంది. కానీ చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. తినకు ఫస్ట్ టైం ఇంత హ్యాపీగా ఇంతమంది ఫ్రెండ్స్ తోటి చేసుకోవడము అయితే పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది మా పాప అయితే. చూడండి ఇలా కేక్ పూసేసుకున్నాక ఇంకా అదైతే తుడిచేసుకుంటాను అని అంటుంది. వద్దులేమ్మా ఉంచుకో బాగుంది, నీకు ఇవన్నీ మెమరీస్ కదా అనేసి అయితే ఉంచేసాను. ఇంకా ఇంకా అదైతే క్లీన్ చేసుకోకుండా అక్కడే పెట్టేసింది. నెక్స్ట్ ఇంకా ఈ పిల్లలైతే ఇప్పుడు వచ్చే పిల్లలైతే ఓనర్ వాళ్ళ పిల్లలు ఇద్దరు. ఇటు సైడ్ అమ్మాయి అయితే మన పాప కంటే కొంచెం ఒక వన్ ఇయర్ పెద్దది. ఇటు సైడ్ అయితే మా పాపతోటి. నెక్స్ట్ ఈ బాబు, ఈ ముగ్గురు పిల్లలైతే ఓనర్ వాళ్ళ పిల్లలు. ఓకే. వీళ్ళ వీళ్ళతోటైతే డైలీ గేమ్స్ ఆడుతుంటుంది ఫ్రెండ్స్. ఓకే. కొంచెం సైలెంట్ కిడ్స్ వీళ్ళందరూ అయితే. నెక్స్ట్ ఇంక ఇక్కడ చూడండి వీళ్ళందరూ అప్పుడు కేక్ తనకి రాసేసాక అందరూ ఫన్నీ ఫన్నీగా ఉంది అనేసి అయితే స్మైల్ చేసేస్తున్నారు. ఓకే. నెక్స్ట్ ఇక్కడైతే మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళిద్దరు వచ్చేసి. మా బాబు అయితే అక్క ఫ్రెండ్స్ అయినా నా ఫ్రెండ్స్ని కూడా పిలుచుకుంటాననేసి వాడి ఫ్రెండ్స్ని కూడా పిలిచేశాడు. బాబు అయితే గిఫ్ట్ చేస్తున్నాడు పెన్ అయితే. ఇటు సైడు పాప వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఇటు సైడు మా బాబు వాళ్ళ ఫ్రెండ్. వీళ్ళిద్దరు వచ్చేసి అక్క తమ్ముడు. ఓకే. వీళ్ళిద్దరు కూడా బ్రదర్స్. ఇలా ఒక్కొక్కరు వచ్చేసి గిఫ్ట్ చేసి చాలా అంటే చాలా హ్యాపీగా జరిగింది ఫ్రెండ్స్. చాలా బాగుండింది మాకు ఇదంతా వ్లాగ్ వచ్చేసి.
నెక్స్ట్ అయితే ఇదంతా కంప్లీట్ అయిపోయాక గర్ల్స్ అందరినీ ఒకసారి అయితే నిలబెట్టేసి ఇక్కడైతే వీడియో తీస్తున్నాను. అందరూ చాలా హ్యాపీగా స్మైల్ చేసేస్తున్నారు. నెక్స్ట్ ఫోజెస్ అయితే పెడుతున్నారు. ఒకసారి ఇలా అంట, ఒకసారి ఇలా అంట, కొత్త కొత్త ఫోజెస్ అన్ని పెట్టేసి వీడియో తీపించుకుంటున్నారు. ఇటు సైడ్ సేమ్ డ్రెస్సెస్ వేసుకున్నారు కదా, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఈ పిల్లలిద్దరూ అయితే. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ పాప ఎంత కేర్ చేస్తుంది అంటే తనకు వచ్చేసి కేక్ ఉండింది కదా, దాన్ని అంతా క్లీన్ చేసేసింది ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్న పాప అయితే. నెక్స్ట్ గర్ల్స్ అందరూ ఫొటోస్ దిగేశారు కదా. నెక్స్ట్ ఇక్కడ బాయ్స్ అందరూ అయితే వెళ్తున్నారు. వెళ్ళేసి ఇక్కడైతే వీడియో తీపిచ్చేసుకున్నారు. నెక్స్ట్ చూడండి, గర్ల్స్ ఉన్నంత యాక్టివ్గా బాయ్స్ అయితే ఉండరు. ఇది మీరు బిలీవ్ చేస్తారా ఫ్రెండ్స్? అసలు గర్ల్స్ వెళ్ళండి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. వాళ్ళైతే ఫోజెస్ ఇచ్చేస్తున్నారు. వీళ్ళని వెళ్ళండి అంటే ఒకరు కూర్చుంటే ఒకరు నిల్చుంటున్నారు. ఓకే, అది ఎక్కడికైతే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడైతే పాపకు వచ్చిన గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేపిచ్చేస్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా మిగతా పిల్లలందరూ. నెక్స్ట్ ఇంకా నేను ఈ టైంలో అయితే నేను కేక్ కట్ చేసేస్తున్నాను. పిల్లలకి కేక్ అండ్ మిక్చర్ పెట్టేద్దాము అనేసి. ఇంకా ఇక్కడైతే వీళ్ళు ఒక్కొక్కటిగా ఓపెన్ చేపిచ్చేస్తున్నారు. వాళ్ళే ఓపెన్ చేపిచ్చేస్తున్నారు, నువ్వు అలా తీ ఇలా తీ అనేసి. అందుకే చూసేస్తుంది పాప అయితే. ఇది నేను లేకపోయినా వీడియో తీశారు, చాలా బాగా తీశారు. నెక్స్ట్ అక్కడ అక్కడ తీసింది కదా ఫస్ట్ ఒక వ్రాపర్ వచ్చేసి, దాంట్లో అయితే వాచ్ అండ్ బ్రేస్లెట్ ఉండింది. నెక్స్ట్ ఇదైతే ఓపెన్ చేస్తుంది కదా, ఇది ఒక ఆ ఎల్లో డ్రెస్ పాప అయితే ఇచ్చేసింది. ఓకే, దీంట్లో అయితే పౌచ్ ఉండింది, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చినవి అన్నీ కూడా ఫ్రెండ్స్ పాపకి చాలా బాగా యూజ్ అయ్యే ఐటమ్స్. నెక్స్ట్ ఇంకా తిను హ్యాపీగా ఉండాలి, లైఫ్ లాంగ్ స్వీట్గా ఉండాలి అనేసి చాక్లెట్స్ కూడా తెచ్చారు తిన ఫ్రెండ్స్ అయితే. చాలా హ్యాపీ అండ్ జాలీగా అయితే జరిగింది మా పాప బర్త్డే అయితే. అసలు అయితే నేను ఎక్స్పెక్టే చేయలేదు ఫ్రెండ్స్ ఇంత బాగా జరుగుతుంది అని. నేను ఇంకొకటి చెప్పాలి మీకు, ఇప్పటికి మా పాపకి ఇన్ని ఇయర్స్ బర్త్డేస్ చేశాం కానీ ఇప్పుడు జరిగిన బర్త్డే అయితే చాలా స్పెషల్ అనే చెప్పాలి. చాలా బాగా జరిగింది. ఓకే, అంటే తన ఫ్రెండ్స్ ఇంతమంది ఇంటికి రావడము అయితే ఇదైతే ఫస్ట్ టైం అనే చెప్పాలి. అంటే మేమున్న ఇంటికి చాలామంది దూరంగా ఉండడము అలా అయితే జరుగుతుంది ఎవ్రీ ఇయర్ అయితే. ఈ ఇయర్ అయితే పాపం మా పేరెంట్స్ చాలా దూరం ఉన్నా కూడా పంపించేశారు. మేము ఇక్కడికి వచ్చి కూడా రీసెంట్గా వన్ ఇయరే కదా, ఈ ఇయర్కి అయితే పంపించేశారు. ఇదైతే పౌచ్ ఇచ్చేసింది ఆ పాప, చెప్తుంది ఇది మా ఫ్రెండ్ ఇచ్చింది అనేసి. ఓకే, చాలా హ్యాపీగా చెప్పేస్తుంది. నెక్స్ట్ అయితే ఇంకొకటి అయితే ఓపెన్ చేస్తుంది. ఆ ట్విన్ సిస్టర్స్ ఇచ్చారు కదా, దాంట్లోదైతే ఇంకొకటి ఓపెన్ చేస్తుంది. చూడండి దీంట్లో ఏముందో. ఇదైతే ఫ్రెండ్స్ దీనికి చాలా ఇష్టము. ఆల్రెడీ కేక్ తినేసింది అందరూ పెట్టింటే. ఇక్కడ అప్పుడే నేను దీన్ని ఖాళీ చేసేస్తాను అన్నట్టుగా అయితే నన్ను అడిగేస్తుంది, ప్లీజ్ మమ్మీ నేను తినేస్తాను, ఓకే చెప్పు ఓకే చెప్పు అనేసి. అంత ఇష్టం ఫ్రెండ్స్ తినకైతే చాక్లెట్స్ అండ్ స్వీట్స్ రీసెంట్గా అంత ఇష్టమైపోయాయి.
అలా తనకైతే అర్థమైపోయింది ఇంకా దీంట్లో ఏముంది అనేసి. ఇంకా హ్యాపీ అండ్ జాలీగా అయితే ఓపెన్ చేసేస్తుంది. నెక్స్టు వీళ్ళ బ్రదర్ కూడా, అంటే నా కొడుకు కూడా, మమ్మీ ప్లీజ్ మమ్మీ నాకు కూడా ఇలానే చెయ్యి, అందరినీ పిలుచు మమ్మీ అనేసి నా దగ్గరకు వచ్చి, అప్పుడే వన్ మంత్ ఉంది ఫ్రెండ్స్ మా బాబు బర్త్డే అయితే, ఇప్పటి నుంచే చెప్పేస్తున్నాడు నాకు. ఇక్కడైతే చూడండి వాళ్ళ ఫ్రెండ్స్ అసలు ఎంత జోగియల్గా ఉన్నారు అంటే పిల్లలందరూ. అసలు మా పాప కూడా ఇంత యాక్టివా అనేసి అయితే నాకు అట్లా అప్పుడు అనిపించేసింది. ఇక్కడైతే అన్నీ ఓపెన్ చేసేసింది. ఇక్కడైతే ఆ పిల్లలు తీశారన్నమాట ఏమేమి వచ్చాయి అనేసి అయితే. ఇటు side pink and yellow pouches కనిపిస్తున్నాయి కదా, అవైతే రిటర్న్ గిఫ్ట్స్ కింద అయితే నేను ప్యాక్ చేసి అక్కడ పెట్టేశాను. ఓకే, ఇలా తీసుకున్నాము, ప్యాక్ చేసింది తీసుకునే వరకు అయితే నేను తీసుకున్నాను. ప్యాకింగ్ అదంతా అయితే పిల్లలతో చేపించాను. ఓకే, అది ప్యాకింగ్ ఏం చేశాను, నెక్స్ట్ దానికి ఎంత అయింది ఏమి అనేసి అయితే మీకు సపరేట్ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఆ వీడియో కూడా, ఖచ్చితంగా చూడండి. ఓకే, ఇంక ఇక్కడైతే ఒక్కొక్కరు ఒక్కొక్క హెల్ప్ అయితే చేస్తున్నారు. ఒకరైతే ఓపెన్ చేయడానికి ఇస్తున్నారు ఒక గిఫ్ట్, ఇంకొకరైతే ఓపెన్ చేశాక అది ఎక్కడ పెట్టాలి అనేది అయితే పెడుతున్నారు, ఇంకొకరైతే అక్కడ ఉన్న కవర్ అయితే పక్కకు పెట్టేస్తున్నారు. ఇలా హ్యాపీగా అయితే గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేసేసారు. నెక్స్ట్ ఇంక ఇక్కడైతే నేను కేక్ అండ్ మిక్చర్ అయితే ఇచ్చేసాను. ఇంక ఇక్కడ కింద కూర్చొని అయితే తింటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మా హౌస్ అయితే చాలా చిన్నది. ఇక్కడ పిల్లలందరూ కూర్చోడానికి అయితే స్పేస్ సరిపోదనేసి ఇంకా మా పాపను ఇక్కడ కూర్చోమ్మా అందరు కూర్చుంటారనేసి చెప్పేస్తే కూర్చున్నారు. ఇంకా అందరూ హాయ్ చెప్తున్నారు ఈ పిల్లలైతే. ఇంకా ఇట్లా మిడిల్గా పెట్టేసి వీడియో తీస్తున్నాను. ఇంకొక పాప అయితే చూడండి ఇక్కడ ఉంది కదా, ఆ పాప అయితే చూడండి ఇక్కడైతే మిడిల్లో ఏమీ లేదు, మీరైతే వీడియో తీసేస్తున్నారు అని అయితే నాతోటి చెప్పేస్తుంది ఆ పాప అయితే. ఇలా చాలా మంచి మెమరీస్ అయితే ఇచ్చేసారు ఫ్రెండ్స్ ఈ పిల్లలందరూ అయితే. నా లైఫ్ లాంగ్ నేనైతే ఈ బర్త్డేని నేను మర్చిపోను. ఎట్ the time మా పాప కూడా మర్చిపోదు. అంత బాగా సెలబ్రేట్ చేశారు ఈ పిల్లలందరూ అయితే. ఓకే, ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే మనము రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చేస్తున్నాము. ఇక్కడైతే ఫస్ట్ బాబు వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఇచ్చేస్తున్నాము. ఇంకా వీళ్ళు వెళ్తాము అనేసి అయితే అనేస్తే ఈ త్రీ మెంబర్స్, ఇంకొక బాబు అయితే పక్కన కూడా ఉన్నాడు. ఇంకా వీళ్ళకైతే ఇచ్చేసాము. ఇంక ఇచ్చేసాక అందరూ అయితే వెళ్ళిపోతున్నారు కొంతమంది పిల్లలు. నెక్స్ట్ ఇక్కడ ఇంకా పాప వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా వచ్చిన పిల్లలందరికైతే ఇచ్చేస్తుంది పాప. ఇంకా ఈ పిల్లలు ఒకరికి పింక్ అంటే ఒకరికి బ్లూ అంటే <laughs> ఇలా అయితే చూసుకుంటున్నారు. అక్కడ రెడ్ డ్రెస్ పాప చూడండి దాంట్లో ఏముంది అనేసి ఓపెన్ చేసి చూస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కొంతమంది పిల్లలు చెప్పారు, అంటే వీళ్ళ ఫ్రెండ్సే చెప్పారు, మేము ఎప్పుడూ ఇట్లా బర్త్డేస్కి వెళ్తే మాకు ఇలా ఎవ్వరు ఇవ్వలేదు రిటర్న్ గిఫ్ట్స్, చాలా బాగున్నాయి గిఫ్ట్స్ అనేసి చెప్పారు. నాకైతే ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఇక్కడ ఈ బాబు ఈ పాప వాళ్ళ బ్రదర్ అయితే మిస్ అయ్యారు. పాప బాబుకైతే కోల్డ్ అయిందంట, అందుకే మిస్ అయిపోయాడు ఆ బాబు అయితే. నెక్స్ట్ ఇక్కడ ఇంకా మొత్తం అయిపోయాక మాకు ఇంకా కొన్ని ఫోజెస్ అయితే గుర్తొచ్చేసాయి అనేసి ఇంకా కొంచెం తిన్నారు కదా పిల్లలు, కొంచెం ఎనర్జీ అయితే వచ్చేసింది. ఇంకా మా పాప కూడా చూడండి స్పెట్స్ పెట్టుకొని ఒక్కొక్క ఫోజెస్ అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. మీరే ఆలోచించండి, మనకు ఆ ఏజ్ ఉన్నప్పుడు, మీరు వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ ఆ ఏజ్ ఉన్నప్పుడు మనకు అసలు ఇలా నిలబడాలి, ఇలా ఇలా మనము ఫొటోస్కి ఇవ్వాలి అని మనకైతే ఎక్కడా అనిపించలేదు. చూడండి ఇప్పుడు పిల్లలు ఎట్లా ఉన్నారు అని అంటే, ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఎట్లా నిల్చున్నాం కదా అనేసి రిటర్న్ గిఫ్ట్స్ అయితే చూపించేస్తున్నారు పిల్లలందరూ. అయితే ఇంకా నెక్స్ట్ చూపాలి, ఇంకా కొంచెం టైం ఉందిలే అనేసి ఇంకా వీళ్ళందరూ పాప వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పారు కదా, ఈ ఫోర్ మెంబర్స్. వీళ్ళకి యాన్యువల్ డేకి ఆల్రెడీ ఈ సాంగ్ని అయితే కొరియోగ్రాఫర్స్ నేర్పించేశారు. ఆల్రెడీ మన వీడియోస్లో కూడా నేను పోస్ట్ చేశాను అవి. వాటినైతే ఇక్కడ వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకో కొంతమంది పిల్లలు అయితే పాపం వెళ్ళడానికి వాళ్ళైతే అయిపోతున్నారు. నేను చెప్పాను కదా చాలా స్పెషల్ అనేసి, కేక్ కట్ చేసే దగ్గర, నెక్స్ట్ వీళ్ళు ఆ కేక్ని తినే దగ్గర, ఇలా డ్యాన్స్ వేసే దగ్గర అసలు మా పాప ఎప్పుడు ఇంత మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకోలేదు. ఓకే, అందుకే చాలా హ్యాపీగా ఉంది మమ్మీ అని thank you thank you అని చెప్పేసింది. వద్దమ్మా అలా చెప్పొద్దు అని అయితే నేను చెప్పాను. చూడండి వీళ్ళకి ఆల్రెడీ కొరియోగ్రాఫర్స్ నేర్పించారు కాబట్టి అంత పర్ఫెక్ట్గా అయితే చేయగలుగుతున్నారు. మనము చెప్పిన టైం ఒకటే అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడికి పిల్లలు రావడం ఇంకొక టైంకి అయితే వచ్చారు. అందుకనే కొంచెమే టైం ఉండింది. ఇంకా కొంచెం టైం ఉండింటే గేమ్స్ అవన్నీ బాగా ఆడుకునేవాళ్ళు. ఇంకా అక్కడికే టైం అయిపోయింది అనేసి ఇంకా పేరెంట్స్ కాల్ చేసాము ఒక్కొక్కరికి. ఇంకా ఒక్కొక్కరు అయితే వెళ్ళడానికి రెడీ అయిపోతున్నారు. అసలు వీళ్ళు ఉన్నంతసేపు అయితే నాకైతే మా ఫ్యామిలీనే గుర్తొచ్చింది. చూడండి ఇంక ఇక్కడైతే సారు ఇంకా పిల్లలందరూ అయితే వెళ్తున్నారు. ఇక్కడ ఈ త్రీ మెంబర్స్ వచ్చారు కదా ఇందాక పిల్లలు, ఈ త్రీ మెంబర్స్ సార్ వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఇంకా మా హస్ అయితే ఇంకా వాళ్ళ కొలిక్కే కదా సారు, ఇంకా బాయ్ చెప్పడానికైతే కిందికి వెళ్తున్నారు. నెక్స్ట్ ఈ పాప అండ్ బ్రదర్ కూడా వాళ్ళ డాడీ వచ్చేసాడు, వెళ్తున్నారు. కానీ అందరు ఇంతసేపు ఎంజాయ్ చేసి ఇప్పుడు వెళ్ళడానికైతే వాళ్ళ ఫేసెస్ చాలా డల్గా ఉన్నాయి. అప్పటికే నైన్ దాటిపోయింది. ఇంకా ఈ పిల్లలు వెళ్ళాకైతే ఇంకా త్రీ మెంబర్స్ ఉన్నారు పిల్లలు. ఇంకా ఈ పాప కూడా వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళ డాడీ కూడా వచ్చారు. ఇంకా వీళ్ళు కూడా టూ కిలోమీటర్స్ అలా దూరంలో అయితే ఉన్నారు. కానీ ఇంత దూరం ఉన్న మా ఇల్లు ఇక్కడి వరకు తెచ్చి పేరెంట్స్ ఇక్కడి వరకు తెచ్చి వదిలిపెట్టి చాలా బాగా సెలబ్రేట్ చేయడానికి చేశారు. Thank you, thank you all of you parents మా పా మా పాప బర్త్డే ఫంక్షన్కి పంపించినందుకు. ఈ వీడియో తరపున నేనైతే చెప్పుకుంటున్నాను పేరెంట్స్ అందరికీ. ఇంకా ఇలా అంతా అయిపోయి అందరు వెళ్ళిపోయాక వచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఇలా పెట్టేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇది ఒక మెమొరబుల్గా ఉంటుంది అనేసి. చాక్లెట్స్ అయితే ఇంకా పిల్లలకి దూరం పెట్టాను, ఎక్కువ ఇవ్వద్దు అనేసి.
ఓకే ఫ్రెండ్స్, మా పాప బర్త్డే వ్లాగ్ అయితే ఇలా జరిగింది. మీకు ఈ వ్లాగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ఓకే, మీరు ఈ వీడియో చూస్తున్నంతసేపు ఖచ్చితంగా కనెక్ట్ అయ్యే ఉండింటారు. మీ ఫ్రెండ్స్ అయితే చాలా బాగా గుర్తొచ్చింటారు అని అయితే నేను అనుకుంటున్నాను. ఓకే, అంత బాగా జరిగింది అని అయితే నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా గుర్తొచ్చారో లేదో నాకైతే కామెంట్ చేయండి. ఓకే, హోప్ఫుల్ మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ బర్త్డే బ్లాగ్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు friends. Thank you for watching. Bye friends.